రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఓటర్ లిస్టు అభ్యంతరంపై సోమవారం యాలాల మండల ఎంపీడీఓ కార్యాలయంలో రాజకీయ పార్టీ నేతలతో ఎంపీడీఓ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీ నాయకుల అభిప్రాయాలను ఎంపీడీఓ తీసుకున్నారు. అనంతరం BRS party, CPM party, BJP party తదితర రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఓటర్ లిస్టు ఇవ్వకుండానే అభ్యంతరాలు తెలుపమనడం సమంజసం కాదన్నారు. ప్రతి రాజకీయ పార్టీకి ఓటర్ లిస్టు అందించాలన్నారు. అప్పుడే కాని అభ్యంతరాలు తెలపడానికి వీలుంటుందని అన్నారు. ఇకనైనా అధికారుల దృష్టి సాధించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీ నాయకులు రవీందర్ రెడ్డి, బుగ్గప్ప, మల్లికయ్య, వడ్డి రాములు, అనంతయ్య, ఆకుల బసవరాజు, రాఘవాపూర్ వెంకటయ్య, నాగరం పాండు, కృష్ణ, విక్రాంత్ తదితరులున్నారు.
ఒక draft copy, voter list copy పార్టీల అధ్యక్షులకు పార్టీలకు ఇచ్చేది ఉండే, ఇస్తే దానిపైన ఏమన్నా గ్రీవియన్సెస్ ఉంటే, అభ్యంతరాలు ఉంటే మేము తెలియజేస్తుంటిమి. కానీ ఎలాంటి ఓటర్ లిస్ట్ ఇవ్వకుండా మమ్మల్ని అభ్యంతరాలు తెలపమనడం కూడా, దానిపై కూడా మేము అభ్యంతరాలు తెలిపినాము. అంతేకాకుండా ఇప్పటికైనా కానీ ఒక సాఫ్ట్ కాపీ అయినా కానీ మా ప్రతిపక్షాలకు ఇస్తే, 2 రోజుల గడువు ఇస్తే మేము ప్రతి గ్రామంలో ఎలాంటి గ్రీవియన్సెస్ ఉన్నాయో అన్నీ మా పార్టీ శ్రేణులతోని అన్ని ప్రతిపక్షాల పార్టీల సిపిఐ కానీ, సిపిఎంఏ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ 3 ప్రతిపక్షాల పార్టీల కార్యకర్తలతోని నాయకులతోని గ్రామాల్లో గ్రీవియన్సెస్ తీసుకొని ఎండిఓ గారికి ఇవ్వడానికి మేము 2 రోజుల సమయం కోరడం జరిగింది. ఇదే విషయమై మేమందరం కూడా ఏకగ్రీవంగా ఈరోజు మా అభ్యంతరాలను తెలిపి మా మీటింగ్ అజెండా ముగించడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ల నిర్వహణపై అభ్యంతరాలను తెలపడం కోసం ఆల్ పార్టీ మీటింగ్ను ఎంపీడీఓ గారు చేయడం జరిగింది. దానికి సిపిఎం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు హాజరు కావడం జరిగింది. ఉన్నటువంటి దాంట్లో అభ్యంతరాలు కొన్ని చెప్పడం అనేది జరిగింది. దాన్ని సరిదిద్దుకోవడం కోసం పనిచేస్తామని అధికారులు సూచించడం అనేది జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఇప్పటికీ అన్నగారు చెప్పారు, అదే కాకుండా గ్రామ పంచాయతీ వైజ్గా ప్రతి గ్రామ పంచాయతీలో ఓటర్ లిస్టు ఉంచాలని, ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ఏ ఎంపీటీసీ అయినా ఆ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ లిస్టులు అన్నీ ఆ గ్రామ పంచాయతీలో ఉంచాలని చెప్పడం అనేది జరిగింది. దానికి ఎంపీడీఓ గారు అధికారులు స్పందించి తక్షణమే ఉంచేటట్లు ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఎలక్షన్ నిర్వహణలో ప్రభుత్వం జటిలంగా ఉంది, నిర్లక్ష్యంగా ఉంది. వెంటనే ఈరోజు అధికారులు లేక, పంచాయతీల్లో డబ్బులు లేక, అదేవిధంగా సర్పంచ్ లేక, ఈరోజు గ్రామాల్లో వీధి దీపాలు లేక, మురి కాలువలు లేక ఈరోజు ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి వెంటనే ఎలక్షన్లకు పోవాలని ఈ సందర్భంగా సిపిఎం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.